జూబ్లీ హిల్స్ పిచ్ పై టీమిండియా మాజీ కెప్టెన్ని దించుతోంది కాంగ్రెస్. ఎమ్మెల్యే సీటు కోరుకుంటే ఏకంగా మంత్రి పదవి ఆఫర్ చేసి బ్యాటింగ్కి దించుతోంది. బైపోల్కి ముందు అజార్ సడన్ ఎంట్రీ వెనుక అధికార పార్టీ వ్యూహం ఏమిటి? అజార్ని మంత్రిని చేస్తే ముస్లింల ఓట్లు గంపగుత్తగా పడతాయా? బుజ్జగింపు రాజకీయాలంటోన్న బీజేపీ ఈసీకి ఫిర్యాదు చేసేందుకు రెడీ అవుతోంది. మరి అజార్ అస్త్రం ఫలిస్తుందా, వికటిస్తుందా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ మైనారిటీ కార్డుని బయటకు తీసింది కాంగ్రెస్. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపోటముల్ని నిర్దేశించే మైనార్టీ ఓటర్లపై ఎన్నో ఆశలు పెట్టుకుంది అధికార పార్టీ. ఎంఐఎం పరోక్ష మద్దతిస్తున్నా దానికి తోడు మైనార్టీ వర్గం నుంచి మాజీ క్రికెటర్ని కేబినెట్లోకి తీసుకోవాలని సంచలన నిర్ణయం తీసుకుంది. 3 రోజుల్లో మరోసారి మంత్రివర్గ విస్తరణకు రేవంత్ సర్కార్ సిద్ధమవుతోంది. 2023 ఎన్నికల్లో జూబ్లీహిల్స్ లో ఓడిపోయిన టీమిండియా మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్ ని తెరపైకి తెస్తోంది. జూబ్లీహిల్స్ బైపోల్లో టికెట్ ఆశించారు అజారుద్దీన్. ఓడిన చోటే గెలవాలనుకున్నారు. కానీ బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ కి టికెట్ ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం ఎన్నికకు ముందే అజారుద్దీన్ ని ఏకంగా మంత్రిని చేయాలని ఆలోచన చేస్తోంది. కేబినెట్లో మైనార్టీ వర్గానికి ప్రాతినిధ్యం కల్పించడంతో పాటు జూబ్లీహిల్స్ లో మైనార్టీ ఓటర్లను తన వైపు మళ్లించుకోవడమే కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తోంది. జూబ్లీహిల్స్ లో 4 లక్షల పైచిలుకు ఓటర్లుంటే అందులో 1,34,000 మంది బీసీలు, 1,20,000 మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. బీసీ అభ్యర్థికి టికెట్, మైనార్టీ నాయకుడికి కేబినెట్ స్ట్రాటజీతో ఆ రెండు వర్గాల ఓట్లు సాలిడ్ గా పడతాయన్న వ్యూహంతో ఉంది కాంగ్రెస్. పదేళ్లుగా తెలంగాణలో మైనార్టీలు ఎంఐఎం పార్టీ ఉన్న చోట ఆ పార్టీకి, ఆ పార్టీ పోటీలో లేని ప్రాంతాల్లో బీఆర్ఎస్ కి మద్దతిస్తూ వచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఎంఐఎంని తన వైపు తిప్పుకోగలిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మజ్లీస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టకుండా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించింది. అన్ని సమీకరణాలు చూసుకున్నా కేబినెట్లో మైనార్టీ మంత్రి లేడనే లోటు అలాగే ఉండిపోయింది. వారంలో జరిగే కేబినెట్ విస్తరణలో మైనార్టీ నాయకుడికి చోటు కల్పిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ క్రమంలోనే అజారుద్దీన్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ లో ఓడిపోయిన అజారుద్దీన్ అంతకుముందు వేరే రాష్ట్రాల నుంచి లోక్సభకు పోటీ చేసి ఓసారి గెలిచారు. 2009లో కాంగ్రెస్ పార్టీలో చేరిన అజార్ యూపీలోని మొరాదాబాద్ నుంచి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. 2014లో రాజస్థాన్లోని టోంక్ సవాయి మాధోపూర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. 2023 ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి అజార్ని బరిలోకి దించింది. ఓడిపోయాక పొలిటికల్ గా పెద్ద యాక్టివ్ గా లేకపోయినా మైనార్టీ కోటాలో అజార్నే కేబినెట్లోకి తీసుకోవాలని నిర్ణయానికి వచ్చింది కాంగ్రెస్ అధిష్టానం.
4-5 మాసాలుగా ఒక మైనారిటీని క్యాబినెట్కి తీసుకునే ఆలోచన ఏఐసీ చేస్తూ ఉంది.
రేపో మాపో ఏదో ఒక మైనారిటీకి అవకాశం వస్తుంది.
గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా అజారుద్దీన్, ప్రొఫెసర్ కోదండరాంలను కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసింది. వీళ్ళిద్దరి నియామకానికి గవర్నర్ ఇంకా ఆమోదం తెలపలేదు. అయినా అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏఐసీసీ ఆమోదం తెలిపిందంటున్నారు. ఒకవేళ గవర్నర్ కోటాలో అవకాశం దక్కని పక్షంలో త్వరలో ఖాళీ అయ్యే ఎమ్మెల్సీ స్థానాల నుంచి అజర్ని శాసనమండలికి పంపాలని పార్టీ ఆలోచన చేస్తోంది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 6 నెలల్లో అజారుద్దీన్ని ఎమ్మెల్సీని చేసే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. అజారుద్దీన్ పేరు బయటకు రాగానే ఆయనకు మంత్రి పదవిపై అభ్యంతరం వ్యక్తం చేసిన బీజేపీ ఇది కోడ్ ఉల్లంఘనే అంటూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైంది. కేబినెట్ విస్తరణపై అధికారిక సమాచారం వచ్చాక ఈసీకి ఫిర్యాదు చేయబోతోంది కమలం పార్టీ.
2 సంవత్సరాలుగా గుర్తురానటువంటి ముస్లింలకు మంత్రి పదవి గుర్తురానటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికలప్పుడు ఓడిపోతామనేటటువంటి భయంతోన అజరుద్దీన్ గారికి ఇవాళ మంత్రి పదవి ఇవ్వబోతున్నాము, ఎల్లుండి ప్రమాణ స్వీకారం అని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. అంటే కేవలం ఓట్ల కోసం ఏ గడ్డైనా తినడానికి సిద్ధంగా ఉంటారనేది దీనివల్ల వాళ్ళకి స్పష్టమైతా ఉంది.
6 నెలలలోపు చూసుకోవచ్చనుకుంటున్న కాంగ్రెస్ అజారుద్దీన్తో ప్రమాణ స్వీకారానికి రెడీ అయింది. అంటే మంత్రి హోదాలో అజార్ జూబ్లీహిల్స్ లో ప్రచారం చేయబోతున్నారు. మైనారిటీ సెలబ్రిటీ బ్యాటింగ్తో జూబ్లీహిల్స్ పిచ్ పై మరి కాంగ్రెస్ దుమ్ము రేపుతుందో, డిఫెన్స్ ఆడాల్సి వస్తుందో చూడాలి.